గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. గాండీవం అర్జునుని విల్లు, స్రంసతే జారిపోతుంది, హస్తాత్ చేతిలో నుంచి, త్వక్ చ ఏవ చర్మం కూడా, పరిదహ్యతే కాలిపోతున్నట్లు అనిపిస్తుంది, నచ శక్నోమి నేను చేయలేకపోతున్నాను, అవస్థాతుం నిలబడటానికి, భ్రమతి ఇవ గిరగిరా తిరిగినట్లు, చ మే మనః నా మనసు కూడా. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. నా చేతిలోని గాండీవం జారిపోతుంది, నా చర్మం కాలిపోతున్నట్లు అనిపిస్తుంది, నేను నిలబడలేకపోతున్నాను, నా మనసు గిరగిరా తిరుగుతోంది. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకం కూడా అర్జునుని విషాద యోగంలో భాగం. యుద్ధరంగంలో తన బంధువులు, స్నేహితులు, గురువులు యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నారని చూసిన అర్జునుడు తీవ్రమైన మానసిక మరియు శారీరక కలతకు లోనవుతున్నాడు. ఆ ఆవేదన మరింత పెరిగి చేతిలోని గాండీవం జారిపోవడం, శరీరం లోపల వేడెక్కడం, నిలబడలేని స్థితి, మనసు స్థిరంగా లేని పరిస్థితి వంటి లక్షణాలు బయటపడుతుంది. ఇది అర్జునుడి అంతర్మనసులోని గాఢమైన సంక్షోభాన్ని చూపిస్తుంది.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.